ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగులకు సంబంధించి ఆర్థిక శాఖ మరో కీలక ప్రకటన చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొంతమంది ఉద్యోగుల పదవీ కాలాన్ని పెంచుతూ ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఎవరికి పదవీ కాలాన్ని పెంచుతున్నారు, ఎంతవరకు పెంచుతున్నారు అనే వివరాలు అయితే కంప్లీట్గా తెలుసుకుందాము. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్టర్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర స్థాయి అలాగే జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ బేస్డ్ విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. ప్రస్తుతం వీళ్ళ కాంట్రాక్ట్ అయితే కనుక ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అంటే చాలామంది ఉద్యోగుల యొక్క కాంట్రాక్ట్ అయితే కనుక ఈ మార్చితో కంప్లీట్ అయిపోయిందని చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఉద్యోగుల యొక్క పదవీ కాలాన్ని పొడిగిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న కొంతమంది ఉద్యోగుల యొక్క పదవీ కాలం అయితే ఈ ఏడాది మార్చితో ముగిసింది. అయితే ఆయా విభాగాధిపతుల అభ్యర్థన మేరకు ఉద్యోగుల యొక్క పదవీ కాలాన్ని వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగిస్తూ ఆర్థిక శాఖ అయితే నిర్ణయం తీసుకుంది. దీంతో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులందరూ మరో సంవత్సరం పాటు యథావిధిగా విధులైతే నిర్వహించి జీతం తీసుకునే వెసులుబాటును అయితే ప్రభుత్వం కల్పించింది. అంటే అందరికీ కాదు, ఇప్పుడు కాంట్రాక్ట్ బేస్ మీద చేస్తున్న అందరికీ అయితే అవ్వలేదు. కొంతమంది ఉద్యోగులకి చాలా వరకు కూడా ఈ మార్చి ఎండింగ్ తోటి అయిపోయింది వాళ్ళ యొక్క కాంట్రాక్టు. అయితే అటువంటి వారందరికి సంబంధించి మరొక వన్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు కూడా పొడిగిస్తూ ఆ కాలాన్ని ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంది. సో వీరు వచ్చే సంవత్సరం వరకు కూడా డ్యూటీస్ అయితే చేసుకోవచ్చు.